హాయ్ అండి, Nellore వంకాయలు పచ్చి బఠానీ వేసి fry చేస్తే చాలా బాగుంటుందండి. ఫస్ట్ ప్యాన్లో పోపు దినుసులు వేసి, పోపు దినుసులు వేగిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి వేసి ఈ కలర్ మారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు fry చేసుకుని ఇందులో కట్ చేసుకున్న వంకాయలు వేసుకోవాలండి. ఈ వంకాయలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ పసుపు, రుచి సరిపడా సాల్ట్ వేసి అంతా ఒకసారి కలుపుకుని మూత వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. చూడండి, ఇలా మగ్గిన వంకాయల్లో ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పౌడర్ ఒక చిన్న స్పూన్ వేసుకుని అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న పచ్చి బఠానీ వేసుకోవాలండి. రెండు స్పూన్లు కారం వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. గరం మసాలా వేసాను, క్లిప్ మిస్ అయింది. లాస్ట్లో కొంచెం కొబ్బరి పొడి, కొత్తిమీర వేసుకోవటమేనండి. రసం పప్పుచారులోకి దేనిలోకైనా కానీ ఈ fry చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ అయ్యకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you for watching.